ఆర్సీబీ విజయోత్సవ వేడుకల్లో విషాద గీతిక మార్మోగింది. తొక్కిసలాటలో పదకొండు మంది అభిమానులు మృత్యువాత పడ్డారు. గతంలో హైదరాబాద్లో కూడా ఇలాంటి తరహా దుర్ఘటనే జరిగింది. పుష్ప టూ సినిమా వేళ ఈ తొక్కిసలాటలో ఓ మహిళ మృతి చెందింది. హైదరాబాద్లో సినీ అభిమానులైనా, బెంగళూరులో క్రికెట్ ఫ్యాన్స్ అయినా ఇంకెంతమంది చావాలి, ఎంతమంది ప్రాణాలు పోగొట్టుకోవాలి? పాలకుల వైఫల్యాలపై ప్రశ్నల వర్షం కురుస్తోంది. ఈ పాపం ఎవరిదిపై ఇవాల్టి స్పెషల్ Debate. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నాలుగున హైదరాబాద్లోని ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో ఉన్న సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట జరిగింది. దీంతో వెంటనే తెలంగాణ సీఎం రేవంత్ కొరడా ఝుళిపించారు. తప్పంతా హీరో అల్లు అర్జున్దే అంటూ చర్యలు చేపట్టారు. మరిప్పుడు బెంగళూరులో నేరం ఎవరిది? ఇవే ప్రశ్నలు సర్వత్రా వినిపిస్తున్నాయి. భద్రత పరంగా పటిష్ట చర్యలెక్కడ? కర్ణాటక సీఎం సిద్ధరామయ్యను అరెస్ట్ చేయగలరా? డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ బాధ్యత వహించారా? కాంగ్రెస్ అధినేత ఖర్గే సాబ్ ఏ నిర్ణయం తీసుకుంటారు? హస్తం హైకమాండ్ చర్యలు తీసుకునేనా? ఇలా అనేక అనేక సందేహాలు వినబడుతున్నాయి. రెండు వేల ఇరవై ఐదు జూన్ ఐదున జరిగిన బెంగళూరు తొక్కిసలాటపై కర్ణాటక హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. సిద్ధరామయ్య ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. ఏర్పాట్ల లోపాలపై ప్రభుత్వాన్ని ప్రశ్నించింది ధర్మాసనం. స్టేడియం దగ్గర అంబులెన్సులు ఎందుకు లేవు, ఎందుకు పటిష్ట భద్రత చర్యలు చేపట్టలేదు అంటూ ప్రశ్నల వర్షం కురిపించింది. పదిహేను రోజుల్లో నివేదిక సమర్పిస్తామని కర్ణాటక అడ్వకేట్ జనరల్ కోర్టుకు వెల్లడించారు. ఇక తొక్కిసలాట మృతుల కుటుంబాలకు ఆర్సీబీ పరిహారం ప్రకటించింది. ఒక్కో కుటుంబానికి పది లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వనున్నట్లుగా తెలిపింది. గాయపడ్డ వారి కోసం ఆర్సీబీ కేర్స్ పేరిట ఫండ్ ఏర్పాటు చేసింది. నిర్వాహకుల లోపాల వల్లే దుర్ఘటన జరిగినట్లు స్పష్టంగా కనిపిస్తోంది. తొక్కిసలాట జరిగినప్పుడు పోలీసులు, అధికారులు చేతులెత్తేశారు. దీంతో హద్దులు దాటిన వీరాభిమానం ప్రాణాలు తీసింది. నిజానికి చిన్నస్వామి స్టేడియం కెపాసిటీ ముప్పై ఐదు వేలు, కానీ ఆర్సీబీ విజయోత్సవ వేడుకలకు మూడు లక్షల వరకు అభిమానులు తరలి వచ్చారు. అయితే ఈ జనసమూహాన్ని అంచనా వేయలేకపోయింది కర్ణాటక ప్రభుత్వం. దీంతో బెంగళూరు తొక్కిసలాట ఘటనపై రాజకీయ దుమారం రేగింది. కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యమే కారణమంటున్నారు కమల నేతలు. కనీసం సమాధానం చెప్పలేని స్థితిలో సీఎం సిద్ధరామయ్య ఉన్నారు. ఎస్, ఇప్పుడు సర్వత్రా వినబడుతున్న మాట ఒక్కటే, ఈ పాపం ఎవరిది అనేటువంటిదే. మొత్తం అటు నెటిజన్లు కావచ్చు, ఓవరాల్ గా ప్రతి ఒక్కరి మదిలో ఉన్న ప్రశ్న. అలాగే చాలా ధైర్యంగా రొమ్ము విరుచుకుని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఒకప్పుడు హైదరాబాద్లో జరిగిన ఘటన, అఫ్ కోర్స్ రెండు వేల ఇరవై నాలుగు మనం అనుకున్న డిసెంబర్ ట్వంటీ ఫోర్త్ జరిగిన సంఘటనని దీంతో పోల్చి చూస్తున్నారు. మరి ఈ నేపథ్యంలో ఈ పాపం ఎవరిది, ఈ తప్పు ఎవరిది?